IT, మానవ వనరులు, ఎలక్ట్రానిక్ శాఖల మంత్రిగా Nara Lokesh సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. వేద పండితుల మధ్య సచివాలయంలోని నాలుగవ బ్లాక్లో రెండు వందల ఎనిమిదవ నెంబర్ గదిలోకి లోకేష్ ప్రవేశించారు. ముఖ్యమంత్రి Nara Chandrababu naidu బాధ్యతలు స్వీకరించిన తర్వాత సంతకం చేసిన ఐదు ఫైళ్లను పరిశీలించేందుకు మెగా డిఎస్సి రిక్రూట్మెంట్ విధి విధానాలకు సంబంధించిన ఫైల్పై లోకేష్ సంతకం చేసి మంత్రివర్గానికి పంపారు. అయితే లోకేష్ మంత్రి బాధ్యతలు స్వీకరించడంపై ఆయన సతీమణి Nara Brahmani ఆసక్తికర ట్వీట్ చేశారు. అంతా పల్లెల్లో నుండి అమెరికాకు వెళితే నువ్వు మాత్రం అక్కడ చదివి పల్లె గడపల వద్దకు వచ్చి సిమెంటు రోడ్లతో, ఎల్ఈడి లైట్లతో వాటి రూపురేఖలు మార్చేశావు. పనిలో పడి విమర్శలను సైతం పట్టించుకోకుండా అవార్డుల పంట పండించావు. నీ వ్యక్తిత్వాన్ని హేళన చేసిన వారు అవాక్కయ్యేలా వాళ్లకు నువ్వేంటో తెలియజేశావు. సవాళ్లతో కూడిన శాఖలను సాహసంతో తీసుకొచ్చావు. నీ సమర్థతతో నేటి తరం, భావితరం భాగ్యరేఖలు నువ్వు మార్చగలవనే నమ్మకం మాకుంది. కుటుంబ పరంగా ఎల్లవేళలా మీకు మా సహకారం ఉంటుంది. కంగ్రాట్స్ డియర్ Nara Lokesh అంటూ Nara Brahmani ట్విట్టర్లో పోస్ట్ చేశారు.